కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. మిత్రులారా, రేపు ఇరవై నాలుగో తారీఖు ఆదివారం ఉక్కు పరిరక్షణ కొరకు స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపాలని, స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని, నలభై నాలుగు లేబర్ కోడ్లు మార్చిన ప్రభుత్వం వెంటనే కార్మిక చట్టాలను వెనక్కి తీసుకోవాలని, అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండాలని, స్టీల్ ప్లాంట్లో కార్మికులకు ఎవరిని తొలగించరాదని తదితర డిమాండ్లతో రేపు ఇరవై నాలుగో తేదీ ఆదివారం పాత గాజువాక నుండి కొత్త గాజువాక, మళ్ళీ కొత్త గాజువాక నుండి పాత గాజువాక వరకు భారీ ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతుంది. ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా జరిగే ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రేపు ఇరవై తొమ్మిదో తేదీన narendramodi గారు మన విశాఖపట్నం రానున్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క నిరసనని భారీ ఎత్తున తెలియజేయాల్సిన అవసరం అనేది ఉంది. అందుకని కార్మిక సోదరులందరూ మీరు మీ కుటుంబ సభ్యులతో సహా రేపు గాజువాకలో జరిగే ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అఖిలపక్ష కార్మిక కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మిత్రులారా.
అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాట కమిటీ పిలుపు మేరకు ఏదైతే పదమూడు వందల ఎనభై రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం మన యొక్క బాధను పట్టించుకోకుండా ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో privatization చేస్తామని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ పిలుపు మేరకు కాంట్రాక్ట్ కార్మికులు కుటుంబ సభ్యులతో కూడా, ఎందుకంటే కాంట్రాక్ట్ కార్మికులు చాలా ఇంపార్టెంట్. మొన్నే నాలుగు వేల మందిని తొలగించారు. ఈ ఏ విధంగా అయితే జరుగుతున్నాయో కాంట్రాక్ట్ కార్మికుల మీద జరిగే ఒడిదుడుకులన్నీ మనం తట్టుకోవాలంటే రేపు ఇరవై నాలుగో తారీఖున ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబ సభ్యులతో అందరూ వచ్చి ఈ పాదయాత్రను బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్, ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఆదివారము కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల కార్మిక సంఘాలన్నీ కలిపి పాత గాజువాక నుంచి కొత్త గాజువాక ప్రదర్శన చేస్తూ, అలాగే కొత్త గాజువాక పాత గాజువాక వరకు వస్తూ బహిరంగ సభని జయప్రదం చేయాలని అఖిలపక్ష కార్మిక సంఘాలుగా పిలుపునివ్వడం జరిగింది. ఈ స్టీల్ ప్లాంట్ కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి ఏదైతే ఉందో ఈ ప్రభుత్వ సంస్థలో కొనసాగించాలని పార్లమెంట్లో మోడీ గారు ప్రకటించాలనేసి ఈ యొక్క నిదర్శన ఇది జరుగుతుంది. దీనికి ఉక్కు నిర్వాసితులందరికీ ఉపాధి కల్పించాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విధానం ఆపాలని, అలాగే ఇప్పటికే కాంట్రాక్ట్ కార్మికులకు సుమారుగా ఆరైదు నెలల నుంచి జీతాలు లేక అన్నమో రామచంద్రన్ బాధపడుతున్నారు. వారు తక్షణమే జీతాలు కల్పించాలని, అందరికీ ఉపాధి భద్రత కల్పిస్తూ ఇప్పుడు బయట ఉన్న కార్మికులందరినీ విధుల్లో తీసుకొని కార్మికుల ఉపాధి భద్రత కల్పిస్తారనేసి ఈ యొక్క అఖిలపక్ష కార్మిక సంఘాలుగా రేపు గాజువాకలో జరిగే మహాప్రదర్శన కార్మిక సంఘాల పిలుపు వరకు కార్మికులు, కార్మిక కుటుంబాలు అందరూ కలిసి జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపు మేరకు స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కూడా మరి రేపు ఆదివారం ఇరవై నాలుగో తేదీన మరి గాజువాకలో పాత గాజువాకలో జరుగు మహాపాదయాత్ర బహిరంగ సభను కూడా మరి కుటుంబ సభ్యులతో ఇచ్చేసి మా యొక్క సభను జయప్రదం చేస్తారని చెప్పేసి కోరుతూ, అలాగే మన యొక్క నిరసన కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. ఎందుకంటే రేపు రానున్న కాలంలో మోడీ గారు కూడా విశాఖపట్నం పర్యటనకు వస్తున్న సందర్భంగా మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పైన ఆయన ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. గత మూడు సంవత్సరాల బట్టి కూడా ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మరి స్టీల్ ప్లాంట్ నుండి కార్మిక వర్గం అంతా కూడా పోరాడుతూ ఉన్నది. మరి దాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం దృష్టి పెట్టి స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి, అలాగే స్టీల్ ప్లాంట్కు మైన్స్ అలాగే ఆర్థిక ప్రయోజనం కూడా చేకూర్చి, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. మరి ఇట్లన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మంచి నిర్ణయం తీసుకుని స్టీల్ ప్లాంట్ కొంచెం ఉన్నత స్థితిలో తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటూ, మరి రేపు జరగబోయే మహాపాదయాత్రని కుటుంబ సభ్యులతో వచ్చి విచ్చేసి జయప్రదం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉక్కు కార్మిక లోకానికి అందరికీ మిత్రులారా, నవంబర్ ఇరవై నాలుగు ఆదివారం నాడు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిపే పాత గాజువాక నుంచి కొత్త గాజువాక జంక్షన్ వరకు పాదయాత్రని మీ కుటుంబ సభ్యులతో కలిసి జయప్రదం చేయండి. ఎందుకంటే కార్మికులకు వ్యతిరేకంగా మన ప్లాంట్లో జరుగుతున్న ప్రతి పరిణామం మీ అందరికీ తెలుసు. మన కుటుంబాలు మనం రోడ్డున పడకుండా ఉండాలంటే మనకు పోరాటం తప్ప వేరే మార్గం లేదని మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎవరూ కూడా నేను పిలవలేదు, వాడు పిలవలేదు, వీళ్ళ పిలవలేదు కాకుండా మీ బాధ్యతగా మీ వంతుగా మీరు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన నిరసన కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో కార్మికుడు ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబ సభ్యులతో, అట్లాగే బీపీలు ఎంతమంది ఉన్నారో అంతమంది వారు కూడా వారికి ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళకి న్యాయం జరగలేదు. నలభై సంవత్సరాలుగా ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నారు, బయట పని లేకుండా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాధ్యతగా ఈ కార్యక్రమం విధిగా హాజరు కావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన అఖిలపక్ష కార్మిక సంఘాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Don't forget to like, subscribe and share the videos.